రబీ సీజన్కు సంబంధించి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు, తాగునీటి కొరకు వేసవి ప్రణాళికపై మంగళవారం మధ్యాహ్నం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. ధాన్యం అమ్ముకోవడం, రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని మౌలిక సదుపాయాలతో సకాలంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని ప్రధాన కార్యదర్శి ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవం సందర్భంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశించారు.
లిస్ట్ తయారు చేసి దాని కింద సార్ ఇచ్చిన ఫామ్ ట్వెల్వ్, దానికి సంబంధించిన duty certificate plus voter I D xerox తీసుకొని మనం ఆ ఆర్ఓ ఆఫీస్కి పంపాలి. ఆ ఆర్ఓ ఆఫీస్కి ఎప్పటి వరకు చేరాలి? So P minus seven minimum ఉంటుంది. కానీ నా టార్గెట్ ఏంటంటే P minus twelve later అయితే పి మైనస్ టెన్ వరకు మన జిల్లా సంబంధించిన ప్రతి అప్లికేషన్ సంబంధించిన వాళ్ళకి చేరిపోవాలి. దాంట్లో రంగారెడ్డివి పది, సో అవి అవి ఒక సంచిలో, ఇంకొకటి నాగర్ కర్నూలువి ఒక పది, అవి ఒక సంచిలో, జహీరాబాద్ ఒక రెండు ఉన్నాయి, ఆదిలాబాద్ రెండు ఉన్నాయి, ఆ సంచిలు ఉంటాయి. సో డే వారీగా ఎన్వలప్ సెపరేట్ అవుతుంది, సెంటర్ వారీగా డే వారీగా సెపరేట్ పోస్టల్ ఓటింగ్ సెంటర్. అది వచ్చి మళ్ళీ ఏఆర్ఓ లెవెల్లో కంపైల్ చేయాలి. కంపైల్ చేసిన తర్వాత ఏం చేస్తారు? ఓటింగ్ సెంటర్స్ మనకి మూడు రోజులు నాలుగు రోజుల వరకు నడుస్తాయి. సో తర్వాత ఏం చేస్తాం మనం? ఒక పన్నెండు పదిహేడు సంచులు చేస్తాం, లేదంటే నామినేషన్ మైనస్ ఫైవ్ డేస్. నేను చదివిన దాంట్లో ఇదే ఉంది. ఒకవేళ ఈ డేట్ రిలేటెడ్ ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఉంది నా మైండ్లో, పాయింట్ టు పాయింట్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ డేట్ కన్ఫర్మ్ చేస్తాను. కానీ as far as and my knowledge goes, P minus five వరకు ఓన్లీ ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీ ఆ పోస్టల్ బ్యాలెట్ కన్సర్న్ ఆర్ఓ దగ్గర రీచ్ కావాలి. సో అక్కడ రీచ్ అయిన తర్వాత.